ఆహ నువ్వు చెప్పే జ్యోతిష్యుడు వట్టి యాదవరా ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నా నాడు చెప్పాడురా ఆయనే చెప్పాడు ఆడో పెద్ద యాదవ నువ్వు చిన్న యాదవ అందుకే నమ్మే చిన్న పెద్ద వాళ్ళ దగ్గర అవార్డ్ తీసుకున్నాడు ఆయన గురించి నీకు తెలియదు నాన్న వంద జంటలు కలిపాడు తెలుసా ఎట్లోనా ఆ నాన్న ఉ నా జాతకం చూపించి నా పెళ్ళి చేస్తావా లేదా నువ్వు తద్దిలం పెట్టించమంటావా నీ పెళ్లి నా చావుకొచ్చిందిరా ఓ పనిచాతం ముందు మా నాన్న జాతకం చూపెడదాం ఇరవై ఏళ్ళ ముందు జాతకం చూపెడతాను ఇది కరెక్ట్గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని ఒప్పుకున్నా లేదంటే వాడి జాతకం నేను చూస్తాను నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతక చక్రం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి నేను అప్పుడే చెప్పాను మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి అప్పుడే చెప్పాను కదరా అరవై ఏటా సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే చెప్పాను కదరా అంతేగా వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ ఆహా తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రోష్ లేకుండా కనీసం జలుపు దబ్బు లేకుండా జీవిస్తాడీ ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్డు డూప్లికేట్ ఫోటోలు నువ్వు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను గుడికెళ్ళి వస్తాను ఎక్కడ పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్ళేవాడు చూశారు కానీ పని కట్టుకుని మా ఆవిడ అన్ని చూశాను ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో తగిలేను అలాగే నువ్వెక్కడికే వెళ్ళు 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 అదే బాబు సార్ వెళ్ళు బాబా నాది ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మను అన్నడుగా కత్తురు కావాలంటే అంటాడు అక్కడే కత్తిరిలో కాలేసావు గుడ్డోడుకు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాని బంగారం ఏం ప్రయోజనం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్యుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట ఒక బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు లోపల పంపించు లేనివాడు ఎవడు వ్యాపారస్తుడు ఎవడో నాకు తెలుస్తుంది బయటకు వెళ్తూ వాళ్ళు ఇద్దరు చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగోండి మీ బాబు తీసుకోండి వీడు మీ బిడ్డ ఆ కుర్చీ లేకుండా కూర్చో అలాగే బాబా నాకు వచ్చిన డౌన్ ఎంట్రీ లేవు బాబా నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరి నేను ఏంటి చెప్పేది వెళ్ళు వెళ్ళు బయటకు వెళ్ళు ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా తెలుసు వెనక ముందు ప్రాబ్లం గురించి వెళ్తావు కదా పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత గా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకుని అగరత్తులు వెలిగించుకుని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పని చేయి చెప్పండి ఓ మంత్రి చూసి తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవరికైనా కి ఇవ్వాలా ఫీజు చేస్తాయేమనుకున్నావో జాగ్రత్తగా ఉండుమంటే ఫీజు బీకేస్తానంటాడేమిటి మీరేలండి అండి బాబునంట ఇవ్వండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్ద చూసి నా జాగ్రత్త మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళు అయింది ఐదేళ్ళైందండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడని ఎందుకంటే జ్యోతిష్యుడికి చూపించారు ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే నా వ్యాపారం ఇందాకొచ్చు పిల్లలేరని వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంక అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత అగు ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గడ్డి గురించి కూడా చెప్తారు ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూ ఉబ్బి నువ్వు ఢమాలు కనుకో అదే నీ జాతకం వెళ్ళిపో మరి నలుగురు జ్యోతిషులు అలా చెప్పారు ఏంటబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడుంటే అక్కడ కనక వర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచ్చ ఉన్నాడురా ఉన్నాడు వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు ఉచ్చ ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతకం వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతకం నా ఇచ్చే ఉండరా అసలు ఎవరు ఎక్కడ ఉంటావు సార్ నేను ఒక అనాథం సార్ అరే నేను నువ్వు అనాథ ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు బావా వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవక వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీడు మన ఇంటికి తీసుకెళ్ళు బావ చిన్న డౌట్ వద్దంటే వదిలేస్తాను ఏమిటి అడగరా అడుగు మా అయ్యగారి పెద్ద పాప చూ చో చోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాలు పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఓ ఉన్నవాడు లేనివాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది కాదు చూడు నా సుమారు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతికి అడుక్కోళ్ళలే కాదురా దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా యాక్షన్ గా ఉందో వన్ వన్ రౌండ్ రౌండ్ నేనండి వాడు కాదు వాడండి వీడు ఓకేనండి వాడిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టారేంటి పూటకి పావు బస్తా లేచిపోతుంది ముందు వాణ్ణి బయటికి గంటండి ఓ మొహమా వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగారు పాత్రలు అయిపోతాయి వీరు వాళ్ళ ఉన్న నగలన్నీ వజ్రాలు అయిపోతాయే నీ నాచ నీ నాచీలన్నీ పట్టు చీరలు అయిపోతాయే ఫ్రెండ్స్ ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను

పెళ్ళి గిఫ్ట్ నేనే ఇస్తుంది సారీ అల్లుడు గారు సారీ అల్లుడు గారు అర్థం చేయలేదు లోపలన్న మందు ఎందుకు చేస్తున్నావు రాయి పేద బాబు

ఉంగరాలు మార్చుకోగానే మన అబ్బాయికి దెబ్బ తగిలింది జ్యోతిష్ చెప్పింది నిజమవుతుంది ఏమోనండి నీ వల్ల ఇదంతా జరిగింది జరిగితే ప్రమాదం అని ఆ దేవుడే వీడితో చెప్పించాడు వీడిని కొట్టడం ఆపి ఆ జ్యోతిష్ కూడా చెప్పినట్టు మన కులదైవం గుడికెళ్ళి అమ్మాయి జాతకానికి పరిహారం ఏమైనా ఉందా కనుక్కోండి అమ్మా వాడు తాగి నా మీద పడ్డాడు అంతే కానీ మీ ముడనమ్మకలతో దీన్ని ముడి పెట్టకండి ఊరుకోరా ముందు గుడికి అమ్మయ్యా ఇప్పుట్ కైన నన్ను లేపాలనిపిస్తుంది బావా ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి జాతకం చెప్తాను కడతారండి అన్ని దోసుకెళ్ళిపోతాను కట్టేసాను దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది పోతా అక్కడ రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది నీ గురించి అత్త వంద చెప్పింది ఏమని నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే రే రే అది నేను పెళ్లికి పెట్టిన ఉన్నావు రా ఈ చేతికంటే నా చేతికి ఉంటేనే బాగుంటుంది అక్కడ వేస్ట్ ప్లేసే కదా వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఓసారి దొంగదానానికి వెళ్ళాను అక్కడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు పెట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూశాను ఇదిగో ఈ దొరికాడు తత్వారా ఈ దొరికినాయి నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వైస్ వేస్ట్ అయిపోతా నువ్వు చూస్తే హార్ట్ గా ఉన్నావు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానీ వెళ్ళొత్తానే సారీ అర్జున అర్జున అరే అర్జున అర్జున ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జునా నేను అర్జున అని అంత గట్టిగా పిలిచినా రాలేదు అది అని పిలవగానే సైమని వచ్చేసావంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను పిల్లలేదా

ఇలా తిప్పు తెరవమన్నది మూతనా అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది మార్లిక్స్ అవును ఏంటా చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బా ఏం జరగలేదు ఏం జరగలేదు దిస్ ఇస్ టు మచ్ ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దేనికి అర్థమైంది నడుపుతూ ఈ వేల్ట్ పేపర్ అయ్యా బాబు రా టీ తీసురా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్గా ఐదేళ్ళ తర్వాత వీధి కుక్కలా వంకర మహోష్ గారు ఆ తర్వాత అదే అలవాటైపోతుందమ్మా పొద్దున్నే ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతను ఎవరు జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కరా బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేసాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్డేలా అయ్యావయ్యా సిగ్గు లేదు మిల్కా సింగ్ తెలుసా నీకు మిల్కా సింగ్ తెలియకుండా బతుకుతున్నావా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం కిప్ చేస్తుంది వాడే వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చుని మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళా గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవ నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ నిప్పు అర్జున్గా చంద్రముఖి సినిమాకి తీసుకెళ్ళాడు చంద్రముఖిన్నావాడెవడో ఫిఫ్టీ ప్లస్ చేసి ట్వంటీ సెటప్ చేసుకోమన్నాడని నువ్వు సెకండ్ సెటప్ పెడతావా ఏంటి ఆ లుక్ ఏంటి ఆ లుక్ ఏంటి నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళేవా లేదా నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావని టీ కొట్టు దగ్గర కథల కథల కింద చెప్పుకుంటున్నారు నువ్వు అర్జున్ కి నాకు అక్రమ సంబంధం అంటగడితే పుయ్యాల ముందుకొస్తుంది నేను అతన్ని తమ్ముళ్లా చూసుకున్నాను అతను నన్ను అలాగే అభిమానించాడు ఈ మాత్రం అర్థం చేసుకోలేని నువ్వు ఒక మనిషివేనా ఇవాళ నిన్ను ఓ నా వెనకే ఉన్నావా జానకి ఈ మధ్య అనుమానాలు ఎక్కువైపోయినాయి జానకి నేనుంచి నా జీవితంలో నేను అనుమానించను నువ్వు ఊగుతూ ఉండు నేను ఊపుతూ ఉంటా నువ్వు ఊగుతూ ఉండు నేను ఊపుతూ ఉంటామా నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేనమ్మమ్మా నువ్వెక్కడికి వెళ్ళావో నేను అక్కడికే వస్తున్నాను ఇందాక నేలలో దుకాలం నెలనా అందులో ఐదు సున్నాలు కనిపించాయి సున్నాల వెనక్కి ఒక లారీ వెళ్ళింది ఆ లారీ నెంబర్ ప్లేట్లో కూడా ఐదు సున్నాలు కనిపించాయి ఏమా ఏంటి నాకే సున్నాలతో సున్నా వేస్తున్నావా లారీలోను నీటిలోను సున్నాలంటే నీకేమైనా పిచ్చా ఫోన్ లో కూడా ఐదు వచ్చాయి నీకే నీకే అర్జున్ ఆ ఎస్టీడీ బూత్ లో ఏం చేస్తున్నావు ఎందుకు ఎవరు ఎవరు మాట్లాడేది రామకృష్ణ మఠం పక్కన శ్రీ విద్యానికేతన్ స్కూల్ హోర్డింగ్ ఉంది దాని ఎదురుగా ఉన్న అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఎయిత్ రా రావరో నీకు తెలుస్తుంది